Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్ రోడ్లోని మనకి సెకండ్ కాంప్లెక్స్లో రైట్ సైడ్ థర్డ్ షట్టర్ అండి మన Ambica sarees వాళ్ళది. ఈరోజు మీ అందరి కోసం మంచి మాష్మిలోన్ అండ్ డోలా సింగిల్ కట్ సారీస్. వినండి, ఒక కట్ వస్తుంది, ఆ జాయింట్ ఎక్కడికి వస్తుందని అయితే చెప్పలేమన్నమాట. సో ఇలా బ్లౌజ్ ఉంటాయి, డిజిటల్ స్టైల్ ఉన్నాయి, మొత్తం కూడా ఏంటంటే మనకి జరీ బోర్డర్ స్టైల్ సారీస్ అయితే వచ్చేస్తున్నాయి. సో హ్యాపీగా క్లియర్గా వినండి దయచేసి. సింగిల్ కట్ సారీస్ బ్లౌజ్ ఉంటుంది. ఓవరాల్గా మీకు ఆరు ఆరు మీటర్లు వస్తుంది, ఇంక్లూడింగ్ బ్లౌజ్ సిక్స్ మీటర్స్ అండి.
ఆరు మీటర్లు వస్తుంది.
కానీ జాయింట్ అనేది ఎక్కడికి వస్తుందని అయితే చెప్పలేమన్నమాట. సో ఆ బేస్తో మీకు ఓన్లీ వీళ్ళు ఇచ్చే ప్రైస్ వన్ సిక్స్టీన్లో మ్యాష్ మిలన్ ఉంటుంది, డాలర్ రెండు చూస్తున్నారు. సో పక్కా బ్లౌజ్ మ్యాచింగ్ అనమాట.
క్లియర్గా వినమని చెప్పండి.
అది దయచేసి వినండి, నేను ఫాస్ట్గా కూడా చెప్పట్లే, స్లోగా చెప్తున్నా. అండ్ కలర్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి, మంచి ప్లెజెంట్ ఉన్నాయి. డార్క్, సో రెండు విధాలుగా కూడా ఉంది. ఓన్లీ వన్ కట్ అనమాట. ఇచ్చేయండి, ప్యూర్ మ్యాష్ మిలన్ అయితే ఇస్తున్నారు, బట్ అదే ప్రైస్, రేట్ అయితే మారేది ఏం లేదండి, ఇంకొకటే ప్రైస్ అనమాట. మీకు సింగిల్స్ కావాలి అంటే ఇక్కడ ఇట్లా వన్ బై వన్ పెడుతున్నారు కదా, ఒక స్క్రీన్ షాట్ అనేది అయితే క్యాప్చర్ చేయండి. ఒక ప్రతి దానికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది. సారీ కట్తో మనకి ఏదైతే ఇస్తున్నారో సో అదే బ్లౌజెస్ అయితే వస్తాయండి, సేమ్ అనమాట. ఇంక మనకి షిబోరి స్టైల్లో మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. కొన్ని బార్డర్ డిజైన్స్ మారుతున్నాయి, కొన్ని ఒకే కలర్లో వస్తున్నాయి. ఇంకా మీకు ఎలా కావాలంటే అలా. సో స్టార్టింగ్ నుంచి చూసే వాళ్ళకైతే మీకు డిజైన్స్ లేదంటే ఒకటేసారి ఎన్ని ఉన్నాయి అనేది కూడా మీకు ఐడియా వస్తుంది అనమాట. ఈ కలర్ అయితే అసలు మస్తు ట్రెండింగ్ కలర్, మనకి ఎన్ని తెచ్చినా కూడా ఫస్ట్ ప్రిఫర్ చేసేస్తారు ఈ కలర్ అయితే. కానీ ఇప్పుడు షిబోరి కాబట్టి ఇదిగో టూ కలర్స్ అంటే టూ ఉన్నాయి.
టూ
కాకపోతే ఇది ఏంటంటే మనకి గోల్డ్ వస్తుంది, ఇదేమో మెటాలిక్ డల్ డల్లో వస్తుంది.
సిల్వర్
కానీ రెండు సేమ్ డిజైన్ బార్డర్స్, ఇగో సేమ్ స్టైల్ బార్డర్ అండి విత్ అదర్ కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. మనకి మంచి మంచి డిజైన్స్లోని చాలా బాగున్నాయి అన్నమాట. ఏదైనా సరే నూట అరవై రూపాయలు.
Black
Black lover, so black and grey combination బాగుంది. అది కూడా డిజైన్ ఏంటంటే మనకి షేడెడ్ స్టైల్లో డిఫరెంట్గా వచ్చింది, బాగుంది. నూట అరవై షిప్పింగ్ అయితే అదనం. ఇంకో గ్యాప్ బార్డర్ మనకి, సారీ డబల్ బార్డర్ అండి, డబల్ బార్డర్ స్టైల్లో అయితే ఇస్తున్నారు.
అంటే ఇంకో కలర్,
ఇదిగో మళ్ళీ అందులో ఇంకొక కలర్ బాగుంది.
ఇదొక కలర్, ఇదొక colour, three colours.
సో బ్లాక్ మీద light, okay three Colours వచ్చాయి చూసుకోండి. సేమ్ స్టైల్లో కావాలి అంటే తీసుకోండి, త్రీ కలర్స్లో వచ్చింది.
And next with green combination. అసలు కలర్ కాంట్రాస్ట్ కూడా మంచి కలర్ కాంట్రాస్ట్లు అయితే ఇస్తున్నారు. దేనికి అదే హైలైట్ అయితే ఉందండి బాబు. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ బాగుంది. Bright red plain blouse and hand oriented వచ్చేసరికి మీకు హ్యాండ్స్కి బార్డర్ మళ్ళీ పికాకులు బాగుంది. ఇదిగో నెక్స్ట్ చేయండి. చూడండి ఎంత బాగుంది. మనకి మ్యాచ్ మిలన్ డోలా రెండు ఉన్నాయండి, కానీ రెండు ఇంకొకటే ప్రైస్ అనమాట. నూట అరవై రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. ఏదైనా సరే మీకు ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు అయితే వస్తుంది. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, మనకి భలే ఉంది కదా. డిజైన్ వైజ్ కూడా టూ కూడా అండి, చాలా బాగుంది. మంచి elegant look. Wow, bandhani style red and green combination super ఉంది అసలు. లాంగ్ ఫ్రాక్ లెహెంగాస్కి బాగుంటుంది. అంటే ఇది సింగిల్ కట్, మీరు ఈవెన్ సారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే సారీస్కి.
సైజ్ చెప్పండి.
ఇవి సింగిల్ కట్ అంటే ఆల్మోస్ట్ అందరూ ఫ్యాబ్రిక్ భలే ఉంది తెలుసు, ఇదైతే సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్లో అయితే అసలు ఇంతవరకు ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు అసలు కాంప్రమైజ్ అనేదే లేదండి. మంచి ఫ్యాబ్రిక్ అనమాట క్వాలిటీ వైజ్లో. అసలు కట్ సారీస్ అంటేనే ఫస్ట్ క్వాలిటీ వస్తుంది.
వాళ్ళు అర్థం చేసుకోవడంలో, వాళ్ళు వినే వాళ్ళు వినే దాంట్లోనే తేడా వస్తుంది అప్పటిదాకా.
అలాంటిది వీళ్ళు మెయింటైన్ చేసేది అమ్మో ఏం లేదండి. అసలు ఫస్ట్ డే మనం డే వన్ నుంచి వీళ్ళ దగ్గర షేర్ చేస్తూనే ఉన్నాము. అసలు ఫ్యాబ్రిక్ వైజ్ చూడండి ఇది ఎంత బాగుందో.
కొంచెం వాళ్ళే కొంచెం జాగ్రత్తగా వినాలి.
సింగిల్ కట్ సారీస్ జాయింట్ అనేది ఎక్కడికి వస్తుందో తెలీదు. డోలా ఉన్నాయి, మ్యాష్మిలన్ ఉన్నాయి. ఏదైనా నూట అరవై రూపాయలు. షిప్పింగ్ అయితే అదనమండి. అండ్ సిఓడి ఆప్షన్ ఉండదు. మీరు ఇక్కడ గుంటూరులో దగ్గరలో ఉండే వాళ్ళైతే హ్యాపీగా వచ్చేసేయండి. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది కదా, సో డైరెక్ట్ వచ్చి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా మీ ఇష్టం. బట్ కలెక్షన్ అయితే సూపర్, వావ్ భలే ఉందండి. మొత్తం కూడా చూడండి మనకి ఎలిఫెంట్ డిజైన్, గజరాజ్ డిజైన్ ఇప్పుడు తెగ హల్చల్ చేస్తుంది. ఇది కూడా మీకు ప్రింట్ కాదు, ఇదిగో చూడండి ఏనుగు కూడా మీకు ఇక్కడ వీవింగ్ అనమాట.
ఇది
ఓకేనా? సో చాలా బాగుంది, మంచి ట్రెండీ కలర్ అండి ఇది, భలే ఉంది. ఈ సారీస్ జాయిన్ చేసుకొని హ్యాపీగా వాడేసుకోవచ్చండి. ప్రైస్ మనం చెప్పాలి అవతల వాళ్ళకి ఇది నూట అరవై కొన్నామండి అని, కాకపోతే మంచి కాస్ట్లీ సారీస్ అని మొత్తం కూడా ప్రోడక్ట్ వైజ్ క్వాలిటీ అయితే ఎక్కడ కాంప్రమైజ్ లేదు.
మనం కాటన్ త్రీ త్రీ బిట్స్ పెట్టాము, ఇంకా అడుగుతున్నారు మళ్ళీ.
నెక్స్ట్ చూసుకోండి. అవునా?
మూడు ముక్కలు కాటను, ఇది ప్రశాంత్ కాటన్, ఇది పెట్టాం.
ఓకే.
ఇంకా వాండింగ్ ఉంది, స్టాక్ లేదు అక్కడ.
ఇంకా వాంటింగ్ అంటే రావాలండి కాటన్ వీళ్ళ దగ్గర వస్తే మనం వీడియో అయితే ప్రజెంట్ చేసేస్తాము. సో రాగానే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. చూడండి ఫుల్ కలంకారీ స్టైల్లో భలే ఉంది లుక్ అయితే. నెక్స్ట్ మంచి light and dark colour combination. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో డే వన్ నుంచి కూడా ప్రైస్ అయితే ఏం మారట్లేదండి. మంచిగా తక్కువ బడ్జెట్, తక్కువ మార్జిన్తో చాలా తక్కువ మార్జిన్. ఇంకా ఇందులో కూడా చాలా మంది బార్గెయిన్ చేస్తున్నారు. అసలు ఎంత బాగుంది మెహందీ గ్రీన్, సూపర్ కదా, బాగుంది.
కాశ్మీరా
మ్యాష్ మిలన్ వచ్చింది. ఓకే, సో భలే ఉందండి ఇదైతే, సూపర్ నిజంగా. సో దేనికి అదే ట్రెండింగ్ కలెక్షన్ అనమాట, చాలా బాగుంది. డిజైన్స్ వైజ్ కూడా మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్ చూడండి. మంచి యాపిల్ గ్రీన్కి మనకి బాందిని డిజైన్ అయితే వస్తుంది, బార్డర్ ఈ కలర్. సో అదే విత్ సీక్వెన్స్ బ్లౌజ్. ఆ సారీలో ఏ బ్లౌజ్ వస్తే దాంతో పేర్ చేసి మీకు ఇచ్చేస్తారనమాట. ఇంకా అట్లాగా కటింగ్స్ దేనికదే మళ్ళీ వీళ్ళు సపరేట్ చేయడానికి అయితే ఏమి ఉండదండి. సో పైన ఎలా వస్తుందో మీకు అలా బండిల్స్ అనేది అయితే ఇక్కడ మీకు ప్రజెంట్ చేస్తారు. బాగుంది డిజిటల్ డిజైన్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. మంచి లైట్ వైలెట్ లెవెండర్, ఇది వేవ్స్ డిజైన్ స్టైల్. ఇది నేను ఫుల్ సారీ కొన్నాను ట్రిపుల్ నైన్, ఇప్పుడు కాదు వన్ ఇయర్ అయింది.
తెలుసు తెలుసు
చూడండి ఎంత బాగున్నాయో. సో దేనికి అదే అనమాట. అంటే దానికి మీకు ఇంకా డిజైన్ అలా పైకి వెళ్తుందని సో ఆ బండిల్ తీసి ఇంకా బండిల్స్ పెడుతున్నాము. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని. బా బాగుంది బ్లూ బేస్లోని చాలా బాగుందండి. సో ఎవరు మిస్ అవుట్ చేసుకోకండి. కలెక్షన్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
బ్లౌజ్ బ్లౌజ్
బ్లాక్తో బాగుంది, చాలా బాగా ఇచ్చారు, బాగుంది. అసలు బ్లౌజ్ మళ్ళీ బుట్టీస్ ఉన్నాయి మధ్యలో, బార్డర్ బాగుంది.
అంటే ప్రింటెడ్ మేడం.
ఓకే, ఇంకో సరికొత్త డిజైన్ ఈ కలర్లోనే. అసలు ఈ డిజైన్ ఇంతవరకు చూడలేదు, భలే ఉంది.
బ్లౌజ్
మంచిగా బార్డర్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ జరీ బార్డర్లే మీరు చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్ని డోలా మ్యాష్మిలోన్ ఏదైనా. ఇది అసలు పట్టు లుక్లో ఉంది చీర అయితే.
జకాడ్ మొత్తం
జకాడ్ అదే బాగుంది. అదే ఏదైనా ఇంకా అదేనండి. మళ్ళీ జకాడ్ వచ్చిందని ఒక rate, so double zari borders వచ్చిందని ఒక ప్రైస్, అలా లేదు.
దాని కింద బ్లూలో ఒక కలర్
చక్కగా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి. ఆన్ స్క్రీన్ వాళ్ళ నెంబర్ ఉంది, దానికి వాట్సాప్ చేయండి. లేదు బండిల్ కానీ ఒక టెన్ ట్వంటీ సారీస్ తీసుకుంటానంటే వీడియో కాల్ చేయండి. చూస్తున్నారా exact Bundles కూడా ఇస్తారు.
బండిల్గా ఉంటే bundle bundle thirty piece.
బండిల్లో తీసుకొచ్చారు సింగిల్ కట్ సారీస్. అంటే అందరూ మూడు ముక్కలు చీరలు అని అడుగుతున్నారు కాబట్టి ఈసారి రెండు ముక్కల చీరల్లోని, బట్ డిజైన్స్ అయితే భలే భలే ఉన్నాయి అన్నమాట.
మనం మనం మూడు ముక్కలకు బాగా ఫేమస్ అయిపోయాము.
మూడు ముక్కలకి ఫేమస్ అయిపోయింది. సో అదే ఇప్పుడు రెండు ముక్కల్లో కూడా ఇంకా జనాల్లోకి వెళ్దామని ఇప్పుడు ఇది కూడా.
ఇది రెండు ముక్కలు ఆల్రెడీ ఉంది కానీ మూడు ముక్కలు ఇంకా అడుగుతున్నారు కూడా.
ఓకే తెద్దామండి.
పెట్టింది సార్ పెట్టింది సార్, కొంచెం డిజైన్స్ మారాలని ఆగా.
సో కలెక్షన్ భలే. ఓకే, అంటే రెగ్యులర్ డిజైన్స్ కాకుండా మంచిగా వస్తే మీకే మళ్ళీ ప్రజెంట్ చేసేస్తాం. ఇచ్చేయండి ఫుల్ బాగుంది, సింపుల్ అనమాట. అంటే మాకు హెవీగా వద్దు అంటే ఇప్పుడు రామాంగో సారీస్ అబ్జర్వ్ చేశారు, సింపుల్ బార్డర్, అలాగా చిన్న బార్డర్స్ ఇలా కూడా తెచ్చారండి. అసలు కట్ కాన్సెప్ట్లోని అసలు చూడండి ఎంత బాగుంది. వీళ్ళు తెచ్చే మిల్లులు ఎక్కడో కానీ మనం, ఓహో ఇప్పుడు ట్రెండింగ్ అండి ఆరెంజ్ అండ్ పింక్.
ఇది ఒక్కటే సింగలే ఉంది, సింగలే ఉంది.
అమ్మో సింగిలే ఉందట చూసుకోండి అయితే.
మళ్ళీ వాళ్ళు గోల గోల చేస్తారు.
ఇదిగో సో ఇది కూడా భలే ఉంది, గ్రే.
అదొక్క అదొక్కటే పెట్టి నాకు కావాలంటే ప్రతి ఒక్కళ్ళు అదే పెడతారు.
ఒకటే పీస్ ఉందండి. సో ఫస్ట్ ఎవరు పింగ్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది అది. దయచేసి క్లియర్గా వినండి. చాలా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి కాబట్టి సో మంచిగా ఫస్ట్ ఎవరు పింగ్ చేసుకుంటారో వాళ్ళకి ఇంకా వెళ్ళిపోతాయి కలెక్షన్. ఇది కూడా చూడండి, సింపుల్ బార్డర్ వచ్చింది, హ్యాండ్స్ కొంచెం మనకి డబుల్ బార్డర్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. ఇది మహేశ్వరి సిల్క్ కాదు, ఇది డోలాలోనే బట్ బాగుంది అసలు.
కాదు మహేశ్వరి కాదు, డోలానే.
ఇదిగో బట్ట అయితే ఎంత మెత్తగా ఉందో తెలుసా, చాలా బాగుందండి. కానీ కుర్చీలో జాయింట్ అని నేను చెప్పట్లేదు, జాయింట్ ఎక్కడికైనా వస్తుంది, క్లియర్గా వినండి.
కుర్చీలు జాయింట్ వచ్చేసి ఈ కాస్ట్లో రావు మేడం.
రాదు. ఓకే, వావ్ భలే ఉందండి, సూపరే. ఇదైతే చాలా బాగుంది.
Blouse pink blouse
okay one more అండి. సో చూడండి చక్కగా స్ట్రైట్గా జెరీ లైన్స్ వస్తుంది, దాని మీద మళ్ళీ ఫ్లోరల్ కాన్సెప్ట్, దానికి వచ్చేసరికి బ్లౌజ్. ఇంకా మళ్ళీ సపరేట్ చేసి సెట్ చేసేది ఏం లేదు, ఇట్లా మనకి సారీ బండిల్లో ఏదైతే వస్తుందో ఆ బ్లౌజ్ మీకు ప్రెజెంట్ చేసేస్తున్నారు అనమాట. కలర్స్ డిజైన్స్ కూడా చాలా అయితే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి, కానీ రేట్ అయితే ఒకటే రేట్. ఈ కలెక్షన్ అంతా కూడా మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్ రోడ్లో ఉన్న మనం Ambica sarees నుంచి అయితే షేర్ చేస్తున్నా. నూట అరవై రూపాయలు డోలా మ్యాష్ మిలోన్ సింగిల్ కట్ సారీస్. ఒకే జాయింట్ వస్తుంది కానీ ఆ జాయింట్ ఎక్కడికి వస్తుందో చెప్పలేము. ఆరు మీటర్లు అయితే వస్తుంది ఇంక్లూడింగ్ బ్లౌజ్, నూట అరవై రూపాయలు. ఆరెంజ్లో ఇంకొకటి వచ్చింది కానీ డిజైన్ మారుతుంది. ఇది కూడా బాందిని స్టైల్ కానీ మిడిల్లో ఫ్లోరల్. ఇదిగో ఓకే. సో అంటే మేము కూడా చూడలేదు, వాళ్ళు బండిల్స్ ఓపెన్ చేస్తున్నారు. ఇవైతే టూ ఉన్నాయండి, చూసుకోండి ఎవరికైనా కావాలి అంటే. ఎప్పుడో చూస్తే రా ఇది కూడా టూ ఉన్నట్టున్నాయి, ఉన్నాయి little bit variation, but colour అయితే మీకు ఎగ్జాక్ట్గా వస్తుంది.
డిజైన్ కొంచెం మారి ఉంది. బాగుంది. మళ్ళీ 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 మోడల్ అయింది ఇప్పుడు బాగా
బట్ భలే ఉన్నాయి. అదిగో ఓకే. సో చూడండి అసలు కలెక్షన్ దేనికి అదే ట్రెండీ ట్రెండీగా ఉన్నాయి డిజైన్ వైజ్, ఎక్కడ కాంప్రమైజ్ లేదు.
చూడండి. జార్జ్ ఆర్గంజా స్టైల్లో ఉంది.
భలే వచ్చిందండి, బాగుంది ఇది. కలర్ కూడా మంచి స్వీట్ కలర్, చాలా బాగుంది. ఇంకో బ్రైట్ కలర్లో కూడా ఫుల్ జరీ లైన్స్ కాన్సెప్ట్. ఒకటి బాగుంది ఒకటి బాగలేదు లేదండి, దేనికి అదే హైలైట్ అయితే ఉంది. సో ఇందాక ఆరెంజ్ షేడ్లో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి ఎల్లో షేడ్లో అయితే వస్తుంది ఈ డిజిటల్ డిజైన్ అనేది, త్రీ డి ఆర్ట్ అట్లా భలే ఉందన్నమాట. ఇది కూడా రెండు ఉన్నట్టున్నాయి, ఫస్ట్ ఒకటి చూసాము అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి.
ఫస్ట్ స్టార్టింగ్ చూసాం అది
సో టే సేమ్ ఉన్నాయి
వద్దులేండి, పెట్టామనుకో మళ్ళీ డౌట్ రాక తలనొప్పి పుట్టిస్తారు.
అదే, అందుకే నేను ఇది చూడండి మంచి గ్రే కలర్లో ఫుల్ ఆఫ్ బాందిని.
ఇదిగోండి ఆర్గంజా ఇందాక చూసారు కదా దాంట్లో లెవెండర్ బాగుంది మేడం.
ఇది ఒక కలర్ బాగుంది, లెవెండర్ షేడ్ చాలా బాగుంది.
అవును మేడం.
సూపర్ అయితే ఉందండి కలెక్షన్. సో మీదే ఆలస్యం అన్నమాట ఈసారి. ఇంకా ఎంత ఫాస్ట్గా చూసి బుక్ చేసుకుంటారో అంత ఫాస్ట్గా కలెక్షన్ అయితే మీకు వస్తుంది. బల్క్ బల్క్ తీసుకునే వాళ్ళకి చక్కగా ఆర్టీసీలో తీసేసుకుంటే మీకు రేపు మార్నింగ్ ఎల్లుండి మార్నింగ్ అయితే వచ్చేస్తుంది. ఇదిగో ఈ డిజైన్ కూడా టూ వచ్చాయి.
ఇందాక ఒకటి చూసారు కలర్,
ఇవి టూ సారీస్ ఉన్నాయి. ఇవి మళ్ళీ ఒక్కొక్కటేనండి. అందుకే చెప్తున్నా స్టార్టింగ్ నుంచి చూడండి. ఇందాక ఇంకొక కలర్ చూసాం కలంకారీ స్టైల్, ఇది వన్ మోర్ అనమాట. నెక్స్ట్ గ్రీన్, మంచి యాపిల్ గ్రీన్ షేడ్ బాగుంది.
మొత్తం వీవింగ్
వీవింగ్ ఇదంతా, ఇదిగో ఈ బుట్ట అంతా ఇది ఇవంతా వీవింగే వస్తుంది.
organza,
అసలు ఈ ప్రైస్లో ఎక్కడ వస్తాయి అండి. ఇదిగో ఆర్గాన్జా కూడా ఉంది, కానీ స్టిఫ్నెస్ లేదు. ఆర్గాన్జా అంటే స్టిఫ్ అనుకుంటారు, ఇదిగో లేదు, smooth ఉంది.
smooth organza, smooth
ఇవి త్రీ ఉన్నాయి.
two
so మీది ఆలస్యం. ఇంకొక కలర్ కూడా ఉంది ఇందులోని. కానీ ఏదైనా one sixty rupees and shipping అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి. బల్క్లో తీసుకుంటారంటే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చేసి తీసుకోవచ్చు.
full రెండు వచ్చినాయి ఇవి కూడా.
ఇవి రెండు ఉన్నాయి. ఓకే, సో ఇందాకలో ఒకటి పెట్టాం, మళ్ళీ టూ సారీస్ ఫుల్ కలంకారీతో అయితే హైలైట్ చేశారు. అసలు ఈ రోజు కలెక్షన్ అయితే మస్త్ అయితే ఉన్నాయండి. ఇవి రెండు అయితే వచ్చాయి సారీస్, సో చూసుకోవచ్చు. అండ్ యాపిల్ గ్రీన్ షేడ్లో వన్ మోర్ అంతే.
అది ఏదైనా ఫస్ట్ చూసిన వాళ్ళకి తర్వాత అడిగితే.
మళ్ళీ అడిగితే ఉండవండి. సో అది కూడా క్లియర్గా వినండి. ఇదైతే ఈ రోజు కలెక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు షేర్ చేసింది. డోలా మ్యాష్మిలన్ రెండు ఉంది, సింగిల్ కట్ అండి. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి మీకు ఆరు మీటర్లు అయితే వస్తుంది. నూట అరవై రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియదు.